హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీకు చూపెట్టబోయేది కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ నేను చేసినాను, చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఇది వచ్చేసి మనకి కాసు అనమాట, లక్ష్మీదేవి కాసు. చాలామంది పూజలలోకి యూజ్ చేస్తారు కదా, లైక్ శ్రావణ మాసం వస్తుందంటే చాలామంది ఈ ఈ కాసు అడుగుతుంటారు. దీని వెయిట్ వచ్చేసి మనకి ఎనిమిది వందల యాభై మిల్లీలు. సో వాళ్ళకి ఏదో సెంటిమెంట్ ఉందంట, ఎనిమిది వందల యాభై మిల్లీలే చేయమని చెప్పారు, నేను అంతే చేశాను. ఇది మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ మిల్లీ నుంచి స్టార్ట్ అవుతుందండి. మూడు వందల మిల్లీగ్రాము నుంచి ఒక గ్రామ్ వరకు మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత అంటే వాళ్ళ ఇష్టం అది. మూడు వందల మిల్లీల నుంచి మూడు వందల మిల్లీలు అంటే మూడు వందల మిల్లీలు, ఐదు వందల మిల్లీలు, ఒక గ్రాము, అలా వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి మనం వాళ్ళు చేయించుకుంటారు అనమాట. సో ఇది వచ్చేసి మాత్రమే మనకి ఎనిమిది వందల యాభై మిల్లీలు, ఓన్లీ ఎనిమిది వందల యాభై మిల్లీలు మనం చేయమని చెప్పారు, నేను చేశాను. ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి ఇది వచ్చేసి ముక్కు పోగు కనిపిస్తుందా? ఇది వచ్చేసి మనకి ముక్కు పోగు, చిలక ముక్కు పోగు అంటారు దీన్ని. ఇక్కడ మనకి చిలక టైప్ కనిపిస్తుందా మీకు? ఇది వచ్చేసి చిలక, దాని కింద రౌండ్ షేప్లో మొగ్గలు వచ్చేసి స్టోన్స్ వచ్చాయి కదా, దీన్ని మేము చిలక ముక్కు పోగు అంటారు. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ గ్రామ్ అనమాట, ఒక వన్ గ్రామ్ మాత్రమే. ఇది ఒక్క గ్రామ్లో మనకి ఇది అయిపోయింది. సో దీన్ని ఏం చేస్తారంటే కొంతమంది కొంతమంది లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటారు ఈ విధంగా, కొంతమంది ఏమో రైట్ సైడ్ పెట్టుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి కొంతమంది ఎడమకి కొంతమంది కుడికి పెట్టుకుంటారు. మనకి ఆర్డర్ ఇచ్చే ముందు చెప్పాలన్నమాట, ఇది రైట్గా లెఫ్ట్ కానీ కుడికా ఎడమ కానీ చెప్తే దాని తగ్గట్టు మేము ఇది చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది కాబట్టి, ఈ విధంగా మనం ముక్కు పెట్టుకున్నాక ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఇది మనకి లెఫ్ట్ సైడ్ అయిపోతుంది, ఎడమకి అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇట్లా ముక్కు మనం ఈ విధంగా పెట్టుకుంటాం కదా, ఇది బ్యాక్ సైడ్ అవుతుంది, ఇది ఫ్రంట్ సైడ్ అవుతుంది, ఫ్రంట్ సైడ్ అవుతుంది కాబట్టి ఇది మనకి ఎడమ దిక్కు అవుతుంది. ఇప్పుడు ఇది ఇది ఎడమ దిక్కు చేయమని చెప్పారు, ఎడమ దిక్కు చేశాను. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ గ్రామ్. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి ఇవి గుండ్లు, చకనం గుండ్లు అంటారు కదా, ఇవి వచ్చేసి చకనం గుండ్లు.
దీని లోపల మనకి లక్క ఉంటుంది, ఎందుకంటే ఇవి లక్క లేకపోతే అణిగిపోతాయి అన్నమాట. ఇది మీద ఓన్లీ షీట్, gold షీట్ మాత్రం. ఇది లోపల లక్క ఉంది కాబట్టి మనకి స్టాండర్డ్గా ఉంటుంది. లేకపోతే ఇది అట్లా ప్రెస్ అయిపోతే అణిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే దీని లోపల లక్క పెడతాము. మనకి ఈ సైజ్ వచ్చేసి నాలుగు పీసెస్ కలిపి, ఈ నాలుగు పీసులు కలిపి మనకి వన్ గ్రామ్. ఈ నాలుగు పీసులు కలిపి మనకి వన్ గ్రామ్లో అయిపోయాయి. అయితే మనకి గ్రామ్లో ఆరు కూడా అవుతాయి. అవి ఏంటంటే కొద్దిగా చిన్న సైజు వస్తాయి అన్నమాట. వీటి మీద కొద్దిగా చిన్న సైజు వస్తుంది. ఇదైతే రెగ్యులర్ సైజు, నేను చాలామందికి ఇదే సైజ్ చేస్తాను. గ్రాముకు నాలుగు, హాఫ్ గ్రామ్లో మనకి రెండు అయిపోతాయి అన్నమాట. హాఫ్ గ్రామ్లో చేయమంటే హాఫ్ గ్రామ్లో చేస్తాము, గ్రామ్లో చేయమంటే గ్రామ్లో చేస్తాము. సో వాళ్ళు మనకి మొత్తం వచ్చేసి నాలుగు గ్రా అక్కడ మనకి ఆరు పీసులు ఉన్నాయి కదా, ఈ ఫోర్ పీసెస్ వచ్చేసి ఒక్కరికి, ఈ టూ పీసెస్ వచ్చి ఒక్కరికి, ఈ నాలుగు పీసులు ఒక్కరికి గ్రామ్లో, ఈ టూ పీసెస్ వచ్చి ఒక్కరికి, ఇది హాఫ్ గ్రామ్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.